మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు డబుల్ ధమాకా అయితే ప్రకటించారు. ఒకేసారి ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. రెండు పథకాల డబ్బులను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి విడుదల చేయనున్నట్లు హామీ ఇచ్చారు. ఇక ఏ పథకాల ద్వారా డబ్బులు జమ అవుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల రైతులకు డబ్బులు జమ చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది అర్థమవుతుంది. చాలామంది కొంచెం కొంచెం మాత్రమే చూస్తున్నారు. దయచేసి వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు వీడియోని చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. ఇక మీరు వీడియోను లైక్ చేయడమే కాకుండా ఈ వీడియో కింద మనకు షేర్ బటన్ కూడా ఉందండి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు, అలాగే మనకు సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. తప్పకుండా లైక్ చేసి వీడియోను సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అంతా, ఇలాంటి జెన్యున్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకోసం మన ఛానల్ అయితే తీసుకొస్తూనే ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు అయితే చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా డబుల్ ధమాకా అయితే ప్రకటించాయన్నమాట. ఒకేసారి రైతుల ఖాతాల్లోకి రెండు పథకాల డబ్బులను విడుదల చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఏ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు పడుతున్నాయి, ఏ జిల్లాల రైతులకు ముందుగా డబ్బులు వేస్తున్నారు అనే వివరాలు అయితే చూద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే ప్రతి ఏడాది కూడా రైతుల ఖాతాల్లోకి మన ఏపీ అనే కాదండి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని అన్ని రాష్ట్రాల రైతులకు కూడా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కో రైతుకు కూడా విడతకు రెండు వేల రూపాయలు, అంటే నాలుగు నెలలకు ఒక విడత చొప్పున సంవత్సర కాలంలో మూడు విడతల్లో మూడు నాలుగు విడతలు మూడు విడతల్లో నాలుగు వే రెండు వే ఆరు వేల రూపాయలనైతే విడుదల చేస్తుందన్నమాట. అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ నాలుగు నెలలకు తొలి విడత, ఇక మే, జూన్, జూలై, ఆగస్టు రెండో విడత, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ నాలుగు నెలలకు కలిపి మూడో విడత. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం పదిహేడు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక పద్దెనిమిది విడత డబ్బులనైతే విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక మొన్నటి వరకు అంటే ఒక రెండు నెలల ముందే మనకు పదిహేడో విడత అంటే ప్రభుత్వం ఏర్పడి మనకు మూడు నెలలు అయితే అయింది. ఈ మూడు నెలల కాలంలోనే ప్రధానమంత్రి మోదీ గారు ఆయన మరొకసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలి సంతకం పిఎం కిసాన్ పథకానికి సంబంధించి చేయడం జరిగింది. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా అందరికీ కూడా మనకు పదిహేడో విడత నిధులను అయితే విడుదల చేశారన్నమాట. ఇక పదిహేడో విడత కింద రెండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవడం జరిగింది. ఇక ఈ పదిహేడో విడత జమ అయిపోయిన తర్వాత మనకు పద్దెనిమిదో విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ పద్దెనిమిదో విడత నిధులను అక్టోబర్ ఐదో తారీఖున అంటే వచ్చే నెల ఐదో తారీఖు నుంచి కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలను విడుదల చేయాలని సీఎం pm modi గారు అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక రైతులకు సంబంధించి మనకు లిస్టు కూడా విడుదల చేశారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే వెబ్సైట్లో. మీరు కనుక లిస్టులో పేర్లు చెక్ చేసుకోవాలంటే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీరు కొత్తగా అప్లై చేసుకున్న అలాగే ఇప్పటికే గతంలో ఈ యొక్క పిఎం కిసాన్ పొందుతూ ఉన్నా కూడా మీకు అందరికీ కూడా ఇక్కడ లిస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఆ లిస్ట్లో మీ పేరుంటే తప్పకుండా మీకు ఐదో తారీఖు నుంచి కూడా అంటే అక్టోబర్ ఐదో తారీఖు నుంచి మీ యొక్క ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడో విడత డబ్బులు అయితే జమ అవుతాయి అన్నమాట. పద్దెనిమిదో విడత డబ్బులు. ఒకవేళ మీకు ఏదైనా పదిహేడో విడత, పదహారో విడత, పదిహేనో విడత ఈ మూడు విడతల్లో కూడా డబ్బులు జమ కాకుండా ఉంటే మీకు ఏ విడత డబ్బులు జమ కాకుండా ఉన్నా కూడా మీరు ఏం చేయాలంటే నేరుగా మీ యొక్క ఏదైతే ఈకేవైసీ ఈకేవైసీ అనేది చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క అన్ని విడతల డబ్బులు అంటే మీకు పెండింగ్ గతంలో రాని విడతల డబ్బులంతా కూడా మీకు ఈ యొక్క ఈకేవైసీ పూర్తయిన వెంటనే కూడా మీకు వచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి రైతులైతే ఈ విషయాన్ని గమనించాలి. మీకు అందరికీ కూడా ఒకేసారి ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అయితే వస్తాయి. ఇక ప్రస్తుతానికైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరు ఈ పద్దెనిమిదో విడత డబ్బులు మీకు జమ అవుతుందా లేదా అనేది చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి అనమాట. ఇది పిఎం కిసాన్కి సంబంధించి. ఇక రైతన్నులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి మరొక పెద్ద పథకం మన కేంద్ర ప్రభుత్వం అంది మన రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి Annadata sukibhava పథకం అన్నమాట. ఈ యొక్క Annadata sukibhava పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మన మన రాష్ట్ర ప్రభుత్వం, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇందులో భాగంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత ఏడు ఏడు వేలు, అలాగే పిఎం కిసాన్ పదిహేడు విడత రెండు వేలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలు అయితే అన్నదాత సుఖీభవ కింద కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది. ఇక మళ్ళీ కూడా పిఎం కిసాన్ ద్వారా రెండు వేలు, గత వీడియోలో కూడా నేను చెప్పాను పదకొండు వేలు వస్తుందని. ఇక ఒకేసారి పదకొండు వేలు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ కాబోతుందన్నమాట మనకు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఈ పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకున్నవారు, అలాగే గత ప్రభుత్వంలో రైతు భరోసా, పిఎం కిసాన్ డబ్బులు పొందుతున్నవారు, అలాగే మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకున్న వారందరికీ కూడా మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలు అయితే, అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు, కేంద్ర ప్రభుత్వం తరపున నాలుగు, మొత్తం పదకొండు వేల రూపాయలను కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు మన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి ప్రధాని మోదీ గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇది రైతులకు సంబంధించి మరొక డబుల్ ధమాకా. దయచేసి వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ అయితే తీసుకొస్తూనే ఉంటుంది.